అందరికీ శుభోదయం. ద్వాదశ రాశుల వారికి ఈరోజు తేదీ 3 డిసెంబర్ 2024 రోజు దిన ఫలాలు. మొదట మేషరాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ రోజు అదృష్టం మీకు అనుకూలంగా ఉంది. ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొనే శక్తి దైవబలంగా ఉంటుంది. శారీరక శ్రమను తగ్గించేందుకు ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్లాలి. ఉద్యోగంలో సమర్థమైన పనితీరును ప్రదర్శించాలి. సహచరుల సహకారం అందుతుంది. దుర్గా ధ్యానం శుభప్రదం. వృషభరాశి వారు తపనగా పట్టుబట్టి చేపట్టిన పనులను పూర్తి చేస్తారు. ఉద్యోగ రంగంలో అనుకూలతలు కనిపిస్తాయి. కాని ఆర్థిక వ్యవహారాల్లో చిత్తశుద్ధి పాటించండి. అనుకూలంగా ఉండని అష్టమ చంద్ర సంచారం కారణంగా మితమైన ఆర్థిక వ్యయం మంచిది. కుటుంబంలో ప్రశాంతతకు ప్రాధాన్యం ఇవ్వాలి. చంద్ర ధ్యానం మేలు చేస్తుంది. మిథునరాశి వారికి సమయస్ఫూర్తితో పనిచేస్తే విజయాన్ని పొందవచ్చు. కుటుంబ సభ్యుల నుంచి సహకారం లభిస్తుంది. సంతోషకరమైన సంఘటనలతో రోజంతా ఉత్సాహభరితంగా సాగుతుంది. ఈ రోజు ఆదిత్య హృదయం చదవడం ఆధ్యాత్మిక శ్రేయస్సును అందిస్తుంది. కర్కాటక రాశి వారికి మీ నైపుణ్యాలు, బుద్ధి లక్ష్యాలను చేరుకోవడంలో కీలక పాత్ర పోషిస్తాయి. బంధుమిత్రులతో ఆనందకరమైన సమయాన్ని గడుపుతారు. వివాదాలకు దూరంగా ఉండటం ఉత్తమం. దత్తాత్రేయ స్వామి దర్శనం సానుకూల ఫలితాలను ఇస్తుంది. సింహరాశి వారికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను పొందగలరు. మీ ఆలోచనలలో స్పష్టతతో ఖర్చులను నియంత్రించగలరు. శ్రీ సూర్యనారాయణుని ఆరాధన సత్ఫలితాలను ఇస్తుంది. కన్యరాశి వారికి ధర్మసిద్ధి మీకు ప్రాప్తిస్తుంది. శ్రమను తగ్గించే ప్రయత్నాలు చేయండి. ఆర్థిక లాభాలు మిమ్మల్ని ఆనందపరుస్తాయి. నచ్చిన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. దుర్గాస్తోత్రం చదవడం మీ శ్రేయస్సుకు తోడ్పడుతుంది. తులరాశి వారు ఈ రోజు మీ జీవితంలో శుభపరిణామాలను తెస్తుంది. వృత్తి, వ్యాపార రంగాల్లో శుభవార్తలు వినిపిస్తాయి. శుభకార్యక్రమాల్లో పాల్గొని ఆనందాన్ని పంచుకుంటారు. కనకధారా స్తోత్రం చదవడం ఉత్తమం. వృశ్చిక రాశి వారు ఒక శుభవార్త మీకు కొత్త ప్రేరణను అందిస్తుంది. కుటుంబం, స్నేహితులతో కలిసి కీలక చర్చలు జరుపుతారు. శివాష్టోత్తర శతనామావళి పారాయణ శ్రేయస్సును కలిగిస్తుంది. ధనుస్సు రాశి వారికి మీ ధైర్యం మీకు విజయాన్ని తీసుకువస్తుంది. ఇంట్లో శుభకార్య ప్రస్తావన మీలో ఉత్సాహాన్ని నింపుతుంది. భవిష్యత్తు ప్రణాళికలను సృష్టించుకోవడం ఉత్తమం. శ్రీవెంకటేశ్వర స్వామి దర్శనం శ్రేయస్సు అందిస్తుంది. మకర రాశి వారికి ధర్మపరమైన సిద్ధి ఉంటుంది. తెలివితేటలతో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యమైన చర్చలతో మంచి ఫలితాలను పొందుతారు.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి స్తోత్రం చదవడం శుభప్రదం. కుంభరాశి వారికి కీలక నిర్ణయాలలో కుటుంబ సభ్యుల మద్దతు తోడ్పాటును అందిస్తుంది. మనోధైర్యంతో ముందుకు సాగి విజయం సాధిస్తారు. గణపతి ఆరాధన ఆటంకాలను తొలగిస్తుంది. ఇక మీనరాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. పనిభారం పెరగవచ్చు. మానసిక ఒత్తిడిని సమర్థంగా ఎదుర్కోవాలి. కుటుంబ సభ్యులతో కలిసి కీలక సమస్యలను పరిష్కరించగలరు. నవగ్రహ శ్లోకాలను చదవడం శ్రేయస్సును కలిగిస్తుంది. శుభమస్తు. సర్వేజన సుఖినోభవంతు. ధన్యవాదములు.